ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
आगे वाले चुनाव के लिए जो हम मीटिंग जो कर रहे हैं,
ఒకసారి ఆఫ్ చేయండి సార్, ఒకసారి ఆఫ్ సార్, కొంచెం ఫోటో కానీ.
నా ముందు పోవాలి, నేనేం చేయాలి?
Sir, sir,
ఎందుకు తిరుగుతా భయ్యా? Okay sir. రెడీయా?
Ready sir, ready. పాప ఇంకా ఉండండి, పిల్లలు ఇంకా ఉండండి.
వాటర్ వస్తుంది.
ఏంటి?
ఏంటి సార్? Okay sir.
ఏంటి మా ఫోటో తర్వాత? ఏంటి మేడం?
వేచి చూస్తున్న ఈ భారతరత్న ఎట్టకేలకు ఈరోజు అనౌన్స్ చేయబడింది. ముందుగా భారత ప్రధాని మోడీ గారికి ధన్యవాదాలు నా తరఫున, మా కుటుంబం తరఫున. పివి గారు మహామేధావి, 14 భాషల్లో బ్రహ్మాండమైన పాండిత్యం గల గొప్ప మహామనిషి. 60 సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయ చరిత్ర వారిది. ఇందులో ఎన్నో పదవులు అలంకరించారు, ఎన్నో సంస్కరణలు తెచ్చారు. వారు తెచ్చిన భూ సంస్కరణలే కానివ్వండి, ఆర్థిక సంస్కరణలే కానివ్వండి, దేశానికి ఒక గొప్ప అంటే దేశాన్ని ఒక గొప్ప మలుపు తిప్పిన సంగతి అందరికీ తెలుసు. ఆయన చేసిన గొప్ప పనులకి, ఆయన సాధించిన అద్భుతమైన విజయాలకి భారతరత్న గొప్ప గుర్తింపు అది ఈరోజు సాకారమైంది. ఈ సందర్భంగా ఓ 2 సంవత్సరాల క్రితం ఇక్కడే ఇదే ఘాట్లో ఆయన శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకున్నాం. ఆ సందర్భంగా కేసీఆర్ గారు చొరవ చూపెట్టి మన దేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలో అనేక దేశాల్లో మరి ఆయన శత జయంతి ఉత్సవాలు ఇక్కడ చేశారు. అంతేకాకుండా అసెంబ్లీ నుండి యునానిమస్గా ఒక రెజల్యూషన్ కూడా వారి భారతరత్న ఇవ్వాలని ఇక్కడ నుండి పంపించారు. ఆయన సుదీర్ఘమైన 60 సంవత్సరాల రాజకీయ చరిత్రలో పివి గారు ఇందాక చెప్పినట్టు అనేక మరి అద్భుతమైన పదవులు అలంకరించారు. ఆ పదవులన్నీ అలంకరించడానికి మరి అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి కూడా ఈ సందర్భంగా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారు ఒక ప్రాంతానికి, ఒక పార్టీకి, ఒక మరి కులానికి, మతానికి అతీతంగా ఎదిగిన మహానుభావుడు. ఆయన విశ్వమానవుడిగా మనం గుర్తించాలి. అలాంటి వ్యక్తికి ఈరోజు భారతరత్న ఇవ్వడం సముచితం. మరోసారి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి, వారికి మా తరఫున, మా కుటుంబం తరఫున ధన్యవాదాలు అర్పిస్తున్నాను. నమస్కారం.
భారతదేశానికి అందరూ కూడా గర్వకారణం. ఈ సందర్భంగా
కొద్ది లోగోలు అన్ని డౌన్ చేయండి.
నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి, నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ పీవీ జ్ఞానభూమి నెక్లెస్ రోడ్ హైదరాబాద్లో మా కుటుంబ సభ్యులతో ఇక్కడికి వచ్చి శ్రీ పీవీ గారి సమాధి వద్ద శ్రద్ధాంజలి ఘటించి వారికి నివాళులు అర్పించి ఈరోజు నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలుపుతూ అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు శ్రీ pvnarasimharao గారి ఏంటంటే మొత్తం చేయడం, అలాగే భారతదేశ ఆర్థిక పరిస్థితిని ఈరోజు మనం ఇంత పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగినందుకు మరి వారు వేసిన పునాది రాళ్లను మోదీ గారు ముందుకు తీసుకెళ్లడం వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మా కుటుంబ సభ్యులు శ్రీమతి శారదాదేవి గారు, శ్రీ పీవీ గారి పెద్ద కూతురు, అలాగే మా అందరి కుటుంబ సభ్యులు శ్రీ ప్రభాకర్ రావు గారు, తర్వాత మా తమ్ముళ్ళు శ్రీ కిరణ్ గారు, జస్టిస్ ఎన్వి శ్రవణ్ కుమార్ గారు,
ఇంకొద్దిగా. అన్న ఇటు అన్న కొద్ది డౌన్ చేయను కొద్ది లోగో ఏం కాదు. Thanks. Shiva.
మా భార్య డాక్టర్ నవీనా గారు, మా బిడ్డ నిహార్ మన మధులిక గారు, తర్వాత ఇక్కడ వచ్చిన కశ్యప్ గారు, అందరినీ కూడా ఇక్కడికి వచ్చి ఒక్కసారి వారికి నివాళులు అర్పించి మరి మీ ముందు వారికి ధన్యవాదాలు తెలపాలని చెప్పి మోదీ గారికి ఈరోజు అందరూ కోరుకుంటున్నాం. శ్రీమతి శారదా గారు 2 నిమిషాలు మాట్లాడుతారు.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
అవడం చాలా సంతోషం. తర్వాత ఈ చాలా రోజుల తర్వాత ఈ పద్ధతిగా జరిగింది కాబట్టి మా అందరికీ చాలా సంతోషం. మోదీ గారికి కూడా చాలా సంతోషం. నమస్కారం. మోదీ గారికి ధన్యవాదాలు.
Shri pvnarasimharao Garu has been would be conferred with the Bharat Ratna Award, which is the highest civilian award to be granted to any civilian of this country. Having recognized his great works and contribution to this country, we are very happy to know today that through a message which has been tweeted by Shri Narendra Modi ji, Honorable Prime Minister of this country, we are very happy and we have assembled today at the very first instance to pay our tributes to late pvnarasimharao Garu.
Who is a polyglot, who has contributed to this country when this country was dealing in difficult situations, not only during economic times, any situation he handled with great conviction.
నా కేబుల్ వదిలేసి కిందకి
And today we all are enjoying the fruits out of it.
ఇంకోటి వస్తుంది cable వద్దా?
I would like to make one more comment that whatever suggestions, whatever the action he has taken with great conviction, he has thought about the future generation, and it is evident that today we are all enjoying his great work. Thank you, one and all, for this great opportunity, and we want to thank Shri Narendra Modi ji for choosing and Shri PV. Narasimharao and others on this occasion to confer Bharat Ratna. Thank you.
Thank you.